ఏ చేపలకైనా పులుసు ఈ విధంగా పెడితే ప్లేట్ మొత్తం ఖాళీ చేయాల్సిందే. ఎందుకంటే మామిడికాయ ముక్కలు వేసి చేపల పులుసు ఒకసారి ట్రై చేయండి. నేనైతే ఫస్ట్ టైం ట్రై చేశాను కానీ చాలా బాగా వచ్చింది. నెల్లూరు స్టైల్ చేపల పులుసు అన్నమాట. ఈ చేపల పులుసు కోసం నేను ఒక కేజీ చేపలు అయితే తీసుకొచ్చాను. శుభ్రంగా క్లీన్ చేసి కట్ చేయించుకున్నాను అక్కడే. వీటిని ఇప్పుడు గల్లుప్పు వేసుకొని వాటర్ పోసుకొని ఒక మూడు సార్లు అయితే శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే గల్లుప్పు వేయడం వల్ల ఫిష్లో ఉండే జిగురు మొత్తం అనేది పోతుంది, ఫిష్ అనేది నీట్గా క్లీన్ అవుతుందన్నమాట. శుభ్రంగా ఒక మూడు సార్లు వాటర్ పోసి అయితే నీసు వాసన రాకుండా క్లీన్ చేసుకోవాలన్నమాట. క్లీన్ చేసిన తర్వాత ఒక బౌల్లో వేసుకొని సరిపడా మసాలా, ఉప్పు, కారం అయితే వేసుకోవాలి. ఇందులో టూ టేబుల్ స్పూన్ కారం అయితే వేస్తున్నాను. కారం అనేది ఎక్కువ పడుతుంది, ఎందుకంటే స్పైసీగా ఉంటేనే ఫిష్ కర్రీ అనేది బాగుంటుంది. కారం వేసిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేసి సరిపడా ఉప్పు అయితే వేసుకుందాం. ఉప్పు వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నాను. కొంతమంది వేస్తారు, కొంతమంది వేయరు. నేను నేను కూడా ఒక్కొక్కసారి వేస్తాను, వేయను. ఈ కర్రీకి అయితే వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. కలిపేసిన తర్వాత ఒక పది నిమిషాలు అయితే పక్కకు పెట్టేద్దాం. ఎందుకంటే ఆ కలిపిన ఉప్పు కారం మసాలా ఉంటుందిగా, ఫిష్ ముక్కలకి మొత్తం పడుతుంది అన్నమాట. అప్పుడు కర్రీ అనేది టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. మట్టి కుండలో అయితే వండుతున్నాను, టేస్ట్ ఇంకా సూపర్గా ఉంటుంది. ఇందులో ఆయిల్ పోసుకొని హీట్ అయిన తర్వాత వామ వేసుకోవాలి. మా బంజారాస్లో ఎప్పుడైనా సరే ఫిష్ కర్రీ వండేటప్పుడు వామ వేస్తారు. వామ వేయకుండా ఫిష్ కర్రీ అనేది చెయ్యరనమాట. వామ వేసిన తర్వాత ఇందులో నాలుగైదు పచ్చిమిరపకాయలు సన్నగా చీల్చుకొని వేసుకోవాలి. రెండు పెద్ద సైజు ఆనియన్స్ అయితే కట్ చేసుకొని వేసుకోవాలి. వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ అయితే కుక్ చేసుకోవాలి. ఇందులో ఫిష్ కర్రీ కోసం మసాలా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ధనియాలు, జీలకర్ర, మెంతులు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇందులో నాలుగైదు ఎండుమిరపకాయలు కూడా వేసుకొని కుక్ ఫ్రై చేసుకున్న తర్వాత పౌడర్ అయితే చేసుకుందాం. మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ చేసుకున్న తర్వాత వెల్లుల్లి వేసుకొని వాటర్ పోసుకొని పేస్ట్ లాగా అయితే చేసుకొని పక్కకు పెట్టేద్దాం. ఇప్పుడు ఆనియన్ అయితే ఫ్రై అయిపోయింది ఫ్రెండ్స్, కుక్ అయింది. కుక్ అయిన తర్వాత ఇందులో ఒక రెండు చిన్న సైజ్ టమాటాలు అయితే వేసుకొని కుక్ చేసుకోవాలి. బాగా ఒక టూ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోవాలి. ఎప్పుడైనా మట్టి కుండలో వండేటప్పుడు మీడియం ఫ్లేమ్లోనే వండాలి ఫ్రెండ్స్, ఎందుకంటే పేలే అవకాశం ఉంటుంది. ఇందులో కొంచెం చిటికెడు సాల్ట్ అయితే వేసాను టమాటాలు మెత్తగా కుక్ అవ్వడానికి. కుక్ అయిన తర్వాత చింతపండు అయితే పిసికి రసం అయితే తీస్తున్నాను. ఒక హాఫ్ అన్ అవర్ ముందే చింతపండు అనేది నానబెట్టుకోవాలి ఎప్పుడైనా సరే. రసం అయితే పోసేస్తున్నాను. పోసేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు అయితే మీడియం ఫ్లేమ్లో ఆ రసాన్ని బాయిల్ చేసుకోవాలి. కొంతమంది పులుపు ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు. ఎవరి హెల్త్ని బట్టి వాళ్ళు పులుపు అనేది వేసుకోవాలన్నమాట. రసం అయితే బాయిల్ అయింది. ఇప్పుడు ఇందులో ఫిష్ ముక్కలు అయితే వేసేద్దాం. మసాలా అయితే బాగా పట్టింది ఆ ముక్కలకి. ఈ ముక్కలు అయితే వేసేద్దాం. ముక్కలన్నీ వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లోనే ఒక పది నిమిషాలు కుక్ చేసుకోవాలి ఫ్రెండ్స్.
మామూలుగా ఒకసారి గరిట పెట్టి ఇలా కలుపుకుందాం, ఎందుకంటే కుక్ అయిన తర్వాత కలపడానికి అవకాశం ఉండదన్నమాట. కుక్ అయిన తర్వాత ఇందులో మనం ముందుగానే ప్రిపేర్ చేసుకున్న మసాలా పేస్ట్ అనేది ఉంటుంది కదా, ఆ పేస్ట్ అయితే వేసేద్దాం. ఈ పేస్ట్ వేయడం వల్ల కర్రీకి టేస్ట్ అనేది బాగుంటుంది. ఎప్పుడైనా సరే అప్పటికప్పుడు మసాలా ప్రిపేర్ చేసి వేస్తేనే ఫిష్ కర్రీకి టేస్ట్ అనేది ఎక్కువ ఉంటుంది. తినేటప్పుడు కూడా రుచి అనేది తెలుస్తుంది, అంత బాగుంటుందన్నమాట. ఇలా ట్రై చేసి చూడండి, ఇంట్లో వాళ్ళు ప్లేట్ ఖాళీ చేస్తారనమాట, అంత బాగుంటుంది. నెల్లూరు స్టైల్లో చేపల పులుసు కాబట్టి మామిడికాయ అనేది కంపల్సరీ ఉండాలన్నమాట. ఒక మామిడికాయ అయితే తీసుకున్నాను. తీసుకొని దాన్ని పీల్ తీయొద్దు, పీల్ తీయకుండా ఇలా కట్ చేసుకోవాలి. చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని ఫిష్ కర్రీలో అయితే వేసేద్దాం. ఇందులో వంకాయలు కూడా వేసుకోవచ్చు, ఇంకా టేస్ట్ ఉంటుంది. ముక్కలైతే అన్నీ వేసేద్దాం. వేసుకొని ఒక్క పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి ఫ్రెండ్స్. హై ఫ్లేమ్లో పెట్టొద్దు, ఎందుకంటే కుండ పేలిపోయే అవకాశం ఉంటుంది, ఆ హీట్కి పగిలిపోతుంది. అందుకే ఎప్పుడైనా సరే మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. బాగా మరిగిన తర్వాత ఇందులో కొంచెం గరం మసాలా పౌడర్ అయితే వేస్తున్నాను. వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకోవాలి మళ్ళీ, ఎందుకంటే ఆ మసాలా కూడా రసానికి పడితే బాగుంటుంది. ఇంకా ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు ఈ విధంగా మట్టి కుండలో చేసి పెట్టండి, మళ్ళీ మళ్ళీ కావాలన్నట్టు ఇష్టంగా తింటారు, చాలా ఇష్టపడి తింటారు. ఫైనల్గా ఫిష్ కర్రీ అయితే రెడీ అయింది ఫ్రెండ్స్. పైనుంచి కొత్తిమీర జల్లుకొని దింపుకోవడమే అంతే. వేడి వేడిగా ఈ ఫిష్ కర్రీని మట్టి కుండలో వండుకొని తినండి, అద్భుతంగా ఉంటుంది. ఇందులో స్పెషల్ ఏంటిదంటే మామిడికాయ ముక్కలు. చాలా టేస్ట్ అనేది కంప్లీట్గా మారిపోతుంది ఈ ఫిష్ కర్రీకి, అంత బాగుంటుందన్నమాట. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.